నమస్తే. మా చైర్మన్ సాబ్ అక్కడ కనిపించండి మాకు. అదే మా వినాయకుడి దగ్గర కనిపించలేదు. ఏ సార్ బాయ్ బాలన్న, బాలన్న దగ్గరికి వచ్చిన ఇట్లా లేదు, నేనెంత రైట్. ముగ్గురు కొడుకు నాయన 1, 2, 3 మంచి 2 ఎకరాలు. రమ్మన్నా మన చైర్మన్ గారు రమ్మని రమ్మని. నన్ను గెలిపించి తిరిగింది. అది నాకు మొన్న తెలిసింది. ఎన్నడు తెలిసింది? నాకు అదే తెలియదు.
అదే ఫోన్లో కాదు,
నేను చూడలేను.
ఊర్లంతా
ఊరంతా
అగ్రహారం శ్రీలవంటే ఆదిశ్రీనాన్ని గెలిపియాలా గెలిపియాలంటే నీకు గెలిపించినావు, ఏం చేస్తుంది మరి? ఇప్పటికే నేను కూరగాయలు పట్టుకోపోతే ఎమ్మెల్సీ వస్తున్నట్టు నన్ను.
ఇగో ఇప్పుడు వచ్చిన ఏం పేరు తల్లి పేరు? అజ్జరమ్మ. చెప్పదాకా తెలియదు. నేను వీడియో చూసిన అదే రోజు మళ్ళా.
దానిలో పైకి మాటలు నింపి చేసి తిరుగుతుండేవాళ్ళు కదా.
అప్పుడు ఓట్లప్పుడు
కారణంలో ఉంటుంది
ఎన్నూరు తిరిగినావు?
నేనా అగ్రహారం, శ్రీలవంతి, చంద్రంపాట, నాంపల్లి, కవచపల్లి, చింతలదారం, ఇవన్నీ తెచ్చకుండా
అది నువ్వే రేపినా
ఇవాళ చెప్పారు
వాళ్ళు చెప్పింది నేను మాట్లాడినా. ఇక అది అట్నే ఓట్లు వేసేదానిగా తిరిగిన.
విడిచిపెట్టలేదు అది బండిని.
ఇప్పుడు ఉన్నది నా బండి
రోజు పోవుడే, రోజు పోవుడే, రోజు పోతాం,
ఉన్నది, నా మైకిల్ ఉన్నది.
రోజు మార్కెట్.
నాకు మొన్న నాంపల్లిలో వాళ్ళు మందలించడానికి మేము పోయినాం కదా, అక్కడ పోయే వరకు ఏదైనప్పుడు ఇట్లా మన కోసం బాగా కష్టపడ్డారని చెప్పంటే అప్పుడే చూపించారు అన్నట్టు చూసి అప్పుడు చూసిన. అప్పుడు చూడలేమని అంటున్నావు కదా, ఏంటే పొద్దున 6 లేచి రాత్రి 10 గంటలకు పనున్నప్పుడు
ప్రచారం చేసిండు.
అంతే అంతే అంతే.
రోజు తిరిగి తిరిగి బేజారు అనేది. తర్వాత రోజు ఇదైనా ఎవరో మనో చూపిస్తే అది అందుకనే కదా ఇంటికి వస్తా ఒకసారి ఇంటికి చెప్పిన కదా, అందుకే వచ్చిన. నా గెలుపులో భాగమైనావు కాబట్టి వచ్చిన.
కొత్తోళ్ళందరూ మంచిగానే ఉంది.
అన్నా ఇగో ఏమో ఎమ్మెల్యే గెలిపితే ఎమ్మెల్యే ఏం పెట్టింది కన్నడ అంటున్నావు కాబట్టి నాకు ఆ రోజు తెలియదు. నాకు తెలుసు ఎప్పుడు వస్తుంది, నాకు మొన్న తెలుసు నువ్వు చెప్పినా గట్టన్నా.
నాకు బండి నడుస్తుంది, నాకు ఈ బట్టలు
అది కూడా వస్తుంది, అది కూడా వస్తుంది, అది కూడా వస్తుంది, అది కూడా వస్తుంది.
నాకు బండి నడుస్తలేదు.
ఇక అమ్మా రైట్. బండి నడుస్తలేదా? పోయి ఇక లోపల ఉండిపోతాను.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియో డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.